B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా బీజినపల్లి మండలం లట్టుపల్లి గ్రామానికి చెందిన ఓ వ్యక్తి గురువారం రాత్రి కళ్ళు తాగేందుకు వెళ్తే అతను తీసుకున్న సీసాలో కట్లపాము కనిపించడంతో కంగు తిన్నాడు. గురువారం రాత్రి ఈ సంఘటన చోటు చేసుకోవడంతో గ్రామస్తులంతా కోపంతో కళ్ళు దుకాణాన్ని ధ్వంసం చేశారు. కళ్ళు దుకాణంలో కళ్ళు సీసా కొని రెండు గుటకలు వేయడంతో నోటి కడికి రావడంతో దానిని ఉమ్ములీయడంతో అందులో నుంచి కట్లపాము పిల్ల బయటపడింది. ఇదంతా అక్కడే ఉన్న గ్రామస్తులంతా చూసి ఒక్కసారిగా కంగు తిన్నారు. ఇదేంటని కల్తీ కళ్ళు తయారు చేసే యజమానిని ప్రశ్నించగా బిత్తిరి చూపులు చూశాడు. దీంతో కోపంతో రగిలిపోతూ గ్రామస్తులంతా దుకాణాన్ని, కళ్ళు సీసాలను ధ్వంసం చేశారు. డబ్బులకు ఆశపడి కల్తీ కళ్ళు తయారు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న కల్తీ యజమానులపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంపై పూర్తి విచారణ చేసే కళ్ళు యజమానులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ శాఖను కోరారు.
दगडू कुठं छोड చేరిపోలేని రాదు చోడ్. ఏ పబ్లిక్.
పబ్లిక్ छोड.
छोड.